జై కేసీఆర్.
రోహిత్ అన్న నాయకత్వం, రోహిత్ అన్న నాయకత్వం. జై రోహిత్ రెడ్డి, జై రోహిత్ రెడ్డి.
ఇంకా ఎక్స్క్యూజ్ లేదు ఇంకా.
ఏ కన్వలి.
ఎల్లారెడ్డి రైట్ హ్యాండ్
ఏయ్,
ఇప్పుడు మన దగ్గరికి వచ్చేసిండు.
ఎక్కడ ఇయ్యడు, నీకే ఇస్తాడు.
కేసీఆర్ గారి నాయకత్వం.
జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న రెడ్డి నాయకత్వం. జై రోహిత్
నాయకత్వం, రోహిత్ అన్న గారి నాయకత్వం.
జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న.
ఎంటకు జరుగు. అన్నాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.